ఏమైతే ఎగ్జిస్టింగ్ క్రాప్స్ ఉన్నాయో ఆ క్రాప్స్లో యొక్క రోబో యొక్క పనితీరుని మేము గమనించడం జరిగింది. అది చూసిన తర్వాత ఏంటంటే మనకి చాలా వేగంగా, అంటే ఒకసారి ఛార్జింగ్ చేస్తే కనీసం ఒక గంట వ్యవధిలోనే, కనీసం ఒక రెండు మూడు గంటల వ్యవధిలోనే కనీసం ఒక మనకి ఒకటిన్నర ఎకరం ఆ రేంజ్లో మనకి కలుపు మొత్తం దాదాపు, అంటే మనకి రెండు సార్ల మధ్యన ఏమైతే ఉందో అదంతా కంప్లీట్గా మనకి అంతర్కృషి ద్వారా మనకి మెయిన్ మేజర్ కలుపు అంతా మనకి తీయడం జరిగిందండి. అదే ఆ ఒకటిన్నర ఎకరం ఒక ఎకరంలో మనకి కనీసం మనకి మాన్యువల్గా తీయాలంటే కనీసం మాకు నలభై నుంచి యాభై కూళ్ళు పడాయి. సో తద్వారా దాదాపు మనకి పదిహేను నుంచి పదిహేడు వేల రూపాయలు పెట్టుబడి వచ్చేది ఒకసారి కలుపు తీస్తేనే, ఒక టైం ఒక స్పెల్ ఆఫ్ తీయాలంటే. ఇది మనకి కేవలం మనకి ఇక్కడ రెండు మూడు గంటల్లో మనకి కలుపు అయిపోయింది. సో మనకి ఇక్కడ టైం సేవ్ అయింది, మనీ సేవ్ మనీ సేవ్ అయింది. ప్లస్ మనకి క్రాప్లో మనం ఏమైతే మనం మనం ప్లాన్ చేసుకున్నాం యాక్టివిటీస్ అవన్నీ కూడా వాటి సకాలంలో మేము దాన్ని కంప్లీట్ చేయగలిగాం. అంటే ఏంటి, మన స్ప్రేయింగ్స్ కావచ్చు, ఫెర్టిలైజర్ అప్లికేషన్ కావచ్చు, ఇవన్నీ చేయడం జరిగిందండి. అంటే ఆ రోబో తీసుకున్నాము, వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాము. మనకి ఫార్మ్ రోబో వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఒక పర్సన్కి ట్రైనింగ్ ఇచ్చారు. జస్ట్ కేవలం ఒకటి రెండు రోజుల్లోనే ఆ రోబోని ఎలా ఆపరేట్ చేయాలి ఏంటంతా కూడా చాలా చక్కగా వాళ్ళకి మంచి అనుభవం వచ్చిందనమాట. సో దాంతో మేమేంటంటే మనకి ఈ రెండు బోధుల మధ్య ఏమైతే ఉన్నాయో ఆ కలుపునంతా సకాలంలో చక్కగా తీసివేయడం జరిగిందండి.